Praise the Lord. పరిశుద్ధమైన నామమున మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నానండి. మరి సమయంలో చక్కటి దేవుని మాటలు కొన్ని వాటిని జ్ఞాపకం చేసుకుందాం వాక్యాన్ని. ఈరోజు క్రైస్తవులలో చాలామంది కుటుంబాలలో కొన్ని మాటలు మనకు చెవున వినబడతా ఉంటాయి ఎక్కువగా. ఏంటి అని అంటే, దేవుడు మాకేం చేయలేదని, ఎక్కడ మా బ్రతుకులు ఇంకా ఆయన మార్చలేదు, ఆయన మనల్ని చూస్తున్నాడో లేదో, కన్నీరైతే కారుస్తున్నాం, ఎంతో ప్రయాసపడుతున్నాం, మందిరానికి వెళ్తున్నాం, దేవుని పని చేస్తున్నాం, అన్నీ చేస్తున్నా కూడా మాకు ఆయన ఏమి చేయలేదు అన్నట్టుగా చాలామంది కుటుంబాలలో ఈ మాటలు మాట్లాడుతూ ఉంటారు. సహోదరి సహోదరుడా, ప్రార్థన చేస్తూ ఉండి కూడా వీళ్ళకు అల్ప విశ్వాసం అనేది మదిలో కొంత ఉంటుంది. జరగాలి అని కన్నీరు పెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నప్పటికీ కూడా మరల వాళ్ళలో ఉన్నటువంటి బలహీనత ఏంటి అని అంటే, జరుగుతుందో లేదో, ఎక్కడ జరుగుతుందబ్బా, ఏం చేస్తాడో ఏమో దేవుడు అనేటువంటి మాట. ప్రభు వాక్యంలో ఒక మాట ఉంటుంది, పరిశుద్ధ గ్రంథం మార్కు మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో ఒక మాట ఉంటుంది. మీరు ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్నటువంటి వాటిని పొంది ఉన్నామని నమ్ముడి అని, అప్పుడు వాటిని మీరు పొందుదురని రాయబడి ఉంటుంది. అవి అప్పుడు మీకు కలుగుతాయి అని ఉంటుంది. నిజమే కదా. మరి ఈరోజు ప్రార్థన చేస్తున్నటువంటి మనము కనిపెట్టుకొని ఉండాలి, నమ్మాలి. నేను ప్రార్థన చేస్తున్నటువంటి నా దేవుడు ప్రార్థన ఆలకించేవాడని, నా ప్రార్థన ఉమ్ము కాదని ప్రతి క్రైస్తవుడు ఇది నమ్మాలి. నమ్మకము కలిగి ప్రార్థన చేయాలి. ఎస్, నా దేవుడు ఈ చెవున విని ఈ చెవున విడిచిపెట్టేవాడు కాదు, ఆయన వినని వాడు కాదు, ప్రార్థన ఆలకించే దేవుడు. ఆయన తన బిడ్డలకు ఏమి కావాలో అన్నిటిని ఆయన సమకూర్చువాడని నమ్మాలి. నమ్మి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసిన తర్వాత కూడా నమ్ముకొని కనిపెట్టుకొని ఉండాలి. అది చాలామంది అడగలేక పొందుకోలేకపోతున్నారు. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనంలో ఉంటుంది అన్నమాట. అడగక మీరు పొందుకుంటున్నారు. కొంతమంది అడిగి అపనమ్మకంతో ఉన్నారు. చూడండి, మరలా దేవుడు చేయలేదని మళ్ళా నెపం దేవుని మీద వేయటం. కాబట్టి విశ్వాసంతో చేయబడిన ప్రార్థన కనిపెట్టుకుని నమ్మకంగా ఉండాలి. యెహోవాను కనిపెట్టుకున్నటువంటి వారు నూతన బలమును పొందుతారని వ్రాయబడి ఉంది. సరే, మంచిది. Praise the lord. మీకు కనిపెట్టుకొని ఉంటే దేవుడు ఏం మేలు చేస్తాడో ఒక చిన్న ఉపమానంతో మీకు తెలియపరుస్తాను. ఒక రాజుకోట దగ్గర, రాజుగారి బంగ్లా దగ్గర ఇద్దరు భిక్షగాళ్ళు ఉండేవాళ్ళంట. ఒక సైడు ఒక వ్యక్తి, ఒక సైడు ఒక వ్యక్తి ఉండేవాడట. వారు పలకలో, మెడలో ఒక పలక వేసుకొని, ఒకడేమో రాజే నాకు సహాయకుడు అని రాసుకున్నాడు, మరొకడేమో దేవుడే నాకు సహాయకుడు అని రాసుకున్నాడు. వినండి మాట. ఈ రాజు బయటకు వచ్చినప్పుడల్లా, లోపలికి వెళ్ళేటప్పుడల్లా ఇద్దరిని గమనించేటువంటి వాడు. ఒకసారి రాజు వెళ్తూ వెళ్తూ ఆగి, దేవుడే నాకు సహాయకుడు అన్న వాని దగ్గర ఆగి అని రాసుకున్నాడు కదా, వాడి దగ్గర ఆగి, రే నువ్వు ఉన్నటువంటి స్థలం నాది, నువ్వు ఉంటున్నటువంటి ఈ స్థావరం నాది, దీనికి రాజును నేనే, ఈ ప్రాంతం అంతటికి కూడా రాజు నేనే, ఈ ప్రాంతం అంతటికి కూడా సహాయం చేసేవాడిని నేనే. కనీసము ఈ దరిద్రమైన జీవితము కలిగి ఉండి కూడా తెలివి కూడా లేదు కదరా. అవతల వాడు చూడు ఎంత తెలివిమంతుడు. ఈ స్థావరం నాదని, కోట నాదని, ప్రాంతానికి రాజును నేనేనని, రాజే నాకు సహాయకుడు అన్నాడు. ఇప్పుడు నేను వానికి చేయాలా, నీకు చేయాలా? చూడండి అని నీకు దేవుడే సాయం చేస్తాడు పో అని ఇతనికి వేయకుండా, రాజే నాకు సహాయం అన్నటువంటి వానికి ధనం ఇచ్చేవాడు, భోజనాలే పెట్టేవాడు.
బాగానే సాగిపోతా ఉంది. ఎన్ని చెప్పినా ఏమి చెప్పినా ఎంత కర్మ ప్రాప్తించినా నాకు దేవుడే సహాయకుడు అన్నటువంటిది రాసుకున్నాడు. ఎవరో ఒకరు ఆ ప్రాంతంలో అక్కడ ఆ పక్క ఉన్నటువంటి వారు ఎవరో ఒకరు అతనికి పెడతా ఉన్నారు. అతని పూట గడిచేది కూడా. అయితే ఒకసారి ఏమైంది ఏంటంటే, రాజు మళ్ళా చూశాడు. ఎంత చెప్పినా అతనేమో నాకు దేవుడే సహాయకుడు అని రాసుకున్నాడు. ఒకసారి లోపలికి పోయి ఈయనకి ఇలా కాదురని భోజనాలు రాజ్యభోగాలు అన్నీ కూడా పదార్థములన్నీ మిగిలిపోయి ఉంటే వాటినంతటి మూట కట్టి ఏమి కొంత ధనం పెట్టి కొంత డబ్బు పెట్టి మూట కట్టేసి ఒక సైనికుని పిలిచి, రేయ్ ఈ మూట తీసుకెళ్ళి గేటు బయట ఉన్నటువంటి రాజు నాకు సహాయకుడు అని మెడలో వేసుకుని ఉంటాడు కదా పలక, వానికి ఇచ్చిరా. యువతల సైడు దేవుడే నాకు సహాయకుడు అని రాసుకుని ఉంటాడు, వానికి మాకు అని చెప్తే, సరే ప్రభు చిత్తం రాజా అని తీసుకొని ఎవరికి ఇచ్చాడు తెలుసా? రాజే నాకు సహాయకుడు అన్నటువంటి వానికి ఇచ్చాడు. ఆడు అన్ని తీసుకొని ఏడ తింటావు, ఇప్పుడే తిన్నాను, ఇప్పుడే ఫుల్గా కడుపు నిండా తినేసాను నేను, మరలా రాజు పంపించాడు అంటున్నారు, నేను ఏడ తింటాలే చెప్పి అనుకుంటూ ఎదురు వాని తట్టు చూశాడు. అవతల ఉన్నటువంటి వాని సైడ్ చూశాడు. చూసి పాపం పోనీలే, వాడు ఒక పూట తింటే ఒక పూట తినలేకున్నాడు, అలాగే కనిపెట్టుకొని ఉన్నాడు. ఒక్కోసారి అబ్బడు ఒక్కొక్క రోజు తినలేకపోతున్నాడు వాడు. పోని ఇచ్చేవాడు తింటలే ఈరోజని ఆ పంపించబడినటువంటి ఆ మూటను అతనికి ఇచ్చేసాడు. రేయ్ ఇదిగో తినుపో, రాజభోగాలు పరమార్థాలు తినుపో అని అతని చేతిలో పెట్టేశాడు. సరేలే మంచిదే కదా అని ఆ మూట తీసుకొని మళ్ళీ తిందంలేని తీసుకొని వెళ్ళిపోయాడు. ఇక మరుసటి రోజు నుంచి ఆడు ఆ గేట్ దగ్గర కనిపించడంలా.
ఈడేమో రోజు చూస్తూ ఉన్నాడు, రాలేదు ఈరోజు రాలా. రెండో రోజు చూశాడు, రెండో రోజు రాలా. మూడో రోజు చూశాడు, మూడో రోజు రాలా. అది గమనించి, ఏంటి ఈడు ఆ పొద్దు నుంచి రాలేదే, ఈడు మూడు నాలుగు రోజులమైనా తినేశాడా ఎట్టెట్లా, ఇక నాకు అబ్బుతుందో అబ్బుదని తినేశాడా, ఇట్లా రాలేదు ఈడని ఆలోచన చేసేవాడు. ఓసారి రాజు మళ్ళా బయటకు వచ్చి పోతూ పోతూ వింతట్టు చూశాడు. వింతట్టు చూస్తే వీడు ఈయనే ఉన్నాడు. రాజు ఆలోచన ఏంటి, వీడు నన్నే నమ్ముకొని చాలా రోజు ఉన్నాడు కదా, వీనికి ఏదో ధనధాన్యాలు ధనము బంగారు పెడితే నన్ను నమ్ముకున్నవాడు బతుకుతాడు అనుకుని ఆడి కోసం పంపించాడు. ఆడి కోసం పంపిస్తే ఇది పోలా. రాజుకు డౌట్ వచ్చి ఆగి, ఏరా నేను మొన్న పంపించినటువంటి మూటను తీసుకున్నావా, దాన్ని చూసావా, తిన్నావా, నువ్వు కనిపిస్తున్నావు వాడు కనిపించట్లేదేంటి, ఆ మూట నీకే ఇచ్చాడంటే, నాకే ఇచ్చాడు రాజుగారు, నేనే తీసుకున్నాను. ఏమి అప్పటికీ నేను బాగా తినేసి ఉన్నాను రాజుగారు, అది అలాగే పెడితే మీరు పంపించినటువంటి అమూల్యమైనటువంటి భోజనం కదా, అలాగే పెడితే పాడైపోద్దని వాడికి దరిదాపుగా రెండు మూడు రోజులు కూడి ఊరు పెట్టట్లేదు అని వాడికి ఇచ్చాను అన్నాడు. రాజు చూసి, నువ్వు ఎక్కడి దరిద్రుడివిరా, నువ్వు నువ్వు ఎంతటి దరిద్రుడివిరా, నీకు ఈ ఈ బతుకు జరగాల్సిందే, నీకు ఈ బతుకే కరెక్టరా, నీకు దరిద్రుడు నువ్వురా వాడు కాదు అని వాని చడాబడ నాలుగు మాటలు మాట్లాడి, ఇంకా వాడు రాడురా, ఇక వాడు రాడు, నువ్వు పరిమితం, ఇంకంతే నీ బతుకు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. నిజమే కదా, దావీదు అంటాడు, రాజులను నమ్ముకోమాకండి, మనుషులను నమ్ముకోవద్దు, అధికారులను నమ్ముకోవద్దు. యెహోవాను ఆశ్రయించిన వానికి ఏ మేలు కొదువై ఉండదంట. Praise the lord. ఇంత చక్కటి మాట అండి. ఆ వ్యక్తి మనుషులు ఏమి చెప్పినా వాళ్ళు పెట్టని పెట్టకపోని బాధ లేదు, కానీ అవన్నీ ఇడిచిపెట్టేశాడు. నాకు ప్రభువే సాయం చేస్తాడు, నా కనులు నేను కొండల వైపు ఎత్తలేదు, నా కనులు ఆకాశము వైపు నా దేవుని వైపు ఎత్తగలిగాను. ఎస్, ప్రతి క్రైస్తవుడు కూడా తన కన్నులు ఆకాశమందున్నటువంటి ఆసీనుడైనటువంటి యెహోవా వైపు ఎత్తాలి. మనుషులు సహాయాలు వస్తా అవసరతలు ఉన్నాయి ప్రతి ఒక్కరికి, పరిస్థితులు ఉన్నాయి ప్రతి ఒక్కరికి, బాగలేదని చెప్పట్లేదు. కానీ అయితే మనుష్యులను సైతం ప్రేరేపించి వారి ద్వారా నీ అవసరమును తీర్చగలిగిన సమర్థుడు ఆయన. కనుక నీ తలంపులు భూ సంబంధమైనవిగా ఉండకూడదు. పర సంబంధమైన తలంపులతో నీ జీవితాన్ని నువ్వు కొనసాగించగలిగితే దేవుని కార్యాన్ని చూస్తావు. అడగలేక పొందుకోలేకపోతున్నారని కొంతమంది. యాకోబు అంటాడు, దేవుణ్ణి అడగలేక చేతగాక మీరు పొందుకోలేకపోతున్నారు. అడిగి విశ్వాసంగా నమ్మకంగా బ్రతకలేక పొందుకోలేకపోతున్నారు. మరలా ఇదేమో దేవుడు నాకేమి చేయలేదు, దేవుడు నాకేమి కార్యం తలపెట్టలేదు అంటుంటున్నారు. సింహము పిల్లలైన ఆకలి గుంటాయేమో కానీ యెహోవాను ఆశ్రయించిన వాడు ఏ మేలు కొదవై ఉండదు. గమనించండి, ఇకనైనా మీ ప్రార్థన నమ్మకంగా విశ్వాసంగా చేసి కనిపెట్టుకొని ఉంటే నా దేవుడు నీకు సమృద్ధి మేలు దయచేయునుగాక.